Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. టైటిల్ చూసిన తర్వాత చాలామంది అంటారు, పవన్ ఏంటి చరిత్ర అంటే ఏం చెప్పాలి అని చెప్పి. రైట్, ఫైన్, బాగానే ఉంటుంది. వందేమాతరం అనగానే ఫస్ట్ గుర్తొచ్చేది పాఠశాలలో పొద్దున్నే చేసేటువంటి ప్రార్థనా గీతం. ఇది కామన్గా అందరికీ తెలిసిందే. కానీ కొంతమందికి మాత్రం వెంటనే వందేమాతరం గురించి తెలుసా అంటే, విత్ డ్యూ రెస్పెక్ట్, చాలామంది యూట్యూబర్లు కావచ్చు, మీడియా సంస్థలు కావచ్చు, గణతంత్ర దినోత్సవం నాడు, స్వాతంత్ర దినోత్సవం నాడు మైకులు పట్టుకొని పబ్లిక్గా రోడ్డు మీదకి వెళ్ళి జాతీయ గేయానికి జాతీయ గీతానికి ఉన్న డిఫరెన్సియేషన్ తెలుసా అని చెప్పి అడిగితే చాలామంది నా వయసు వాళ్ళు కూడా, సో కాల్డ్ ఇంటలెక్చువల్స్ ఎంతోమంది పెద్ద పెద్ద ఇన్స్టిట్యూట్లో చదువుకున్న వాళ్ళు కావచ్చు, బేసిక్గా the Gen Z batch అనొచ్చు వీళ్ళందరినీ కూడా, వీళ్ళెవరికి రెండిటికి తేడా తెలియదు. వందేమాతరం అంటే ఏమిటి, జనగణమన అంటే ఏమిటి కూడా చాలామందికి తెలియదు. వాస్తవం. యూట్యూబ్ ఓపెన్ చేసి ఈ రెండిటికి డిఫరెన్సియేషన్ చూడండి, వందేమాతరం తెలుసా అని కొట్టండి, ఎన్ని వీడియోలు వస్తాయి మీరే చూడొచ్చు. అందులో మన వాళ్ళు కూడా ఉంటారేమో, మనకి తెలిసిన వాళ్ళే ఉండొచ్చేమో. ఫైన్, అది ఒక పాయింట్. వందేమాతరం అనగానే వెంటనే చాలామంది గూగుల్ చేస్తే వచ్చేది ఏంటంటే మనకి జాతీయ గేయం వస్తుంది. వెంటనే వందేమాతరం అని ఒక సినిమా గతంలో 1985లో రాజశేఖర్ విజయశాంతి కథానాయిక కథానాయకులుగా చేసినటువంటి దాంట్లో మ్యూజిక్ డైరెక్టర్, సంగీత దర్శకులు శ్రీనివాస్ గారు, ఆయన పేరే వందేమాతరం శ్రీనివాస్గా స్థిరపడిపోయింది. వందేమాతరం వందేమాతరం వందే మాతర గీతం వరస మారుతున్నది, తరం మారుతున్నది, స్వరం మారుతున్నది. ఎందుకు ఇది తీసుకొచ్చానంటే, నిజంగానే ఇప్పుడు వందేమాతరం ఏదైతే మనం పొద్దున్నే ప్రార్థనా గీతంగా, ఈవెన్ దూరదర్శన్ ఛానల్ ఓపెన్ చేసిన వెంటనే వందేమాతరం అని మొదలవుతుంది మనకి. అది పక్కన పెట్టేశారు మన వాళ్ళు. ఇప్పుడు చరిత్ర తెలుసుకోలేదు, చరిత్ర గురించి తెలియదు. ఏముంది, ఎప్పుడో ఫ్రీడమ్ ఫైట్ జరిగినప్పుడు ఎవరో కవి రాశారట, దాన్ని మన వాళ్ళు పాడుతూ ఉంటారు పొద్దున్నే. It's prayer one అంతే. 90% స్కూల్స్లో ప్రార్థనా గేయాలన్నీ కూడా పక్కకి విడిపోయాయి. ప్రేయర్ అనేది పొద్దున్న లేదు, అసెంబ్లీ అనేది లేకుండా అయిపోయింది. ఇంకా చరిత్ర ఏం తెలుస్తుంది వాళ్ళకి, కొత్త వాళ్ళకి? ఇప్పుడు వచ్చే Gen Z, the so called Gen Z అనేటువంటి వాళ్ళకి వందేమాతరం గురించి ఏం తెలుస్తుంది? ఎక్సెప్షనల్గా నేర్పిస్తే తప్ప, తల్లిదండ్రులకి ఆ భావావేశం ఉండి మనం ఏంటి, మన చరిత్ర ఏంటి అనేది వాళ్ళకి ఇష్టం ఉండి, దాని మీద వాళ్ళకి మక్కువ ఉండి, నా పిల్లలకి దీని గురించి తెలియాలి, నేర్పించాలి అనేటువంటి ఒక తపన ఉంటే వాళ్ళు నేర్పించుకుంటున్న వాళ్ళు ఉన్నారు. అది కేవలం 10% అనడంలో అతిశయోక్తి లేదు. చెప్పాను కదా ఇందాక, వందేమాతరం అంటే వందేమాతరం శ్రీనివాస్ గారు పాడిన పాటరా అనేవాళ్ళు కూడా ఉన్నారు ఇప్పట్లో.
కానీ భారత జాతీయ గేయంగా గుర్తింపబడిన వందే మాతరానికి ఉన్నటువంటి హిస్టరీ ఎవరికైనా తెలుసా పూర్తిగా? చాలామందికి తెలియదు. పాఠశాలల్లో మనం చదువుకునేటువంటి పాఠ్య పుస్తకాలలో కూడా వందేమాతరం అంటే బంకించంద్ర చటర్జీ గారు రాశారు, జనగణమనని తీసుకొచ్చి మన విశ్వకవి రవీంద్రనాథ్ ఠాగూర్ గారు రాశారు. అంతే, ఎవరెవరు ఏ గీతాలు ఏ గేయాలు రాశారు ఇక్కడ వరకే. దాని హిస్టరీ ఏంటి, దాని వెనకాల ఉన్నటువంటి ఆ పెయిన్ ఏంటి, అసలు ఎందుకు రాయాల్సి వచ్చింది, దాని కథనం ఏమిటి, వెనకాల ఉన్నటువంటిది ఏం జరిగింది, ఇవేవి మన పాఠ్యపుస్తకాల్లో మనకి చెప్పం, మనం చదివించం. అన్ఫార్చునేట్లీ అదే జరిగింది. Thanks to ఈనాడు. మొన్న ఒక పత్రిక వారి నోటీస్ ఒకటి చూసా, లీగల్ హెడ్ ఇచ్చినటువంటి నోటీసు. ఈనాడులో ప్రచురించబడేటువంటి ఎటువంటి కథనాన్ని కానీ దేన్నైనా కానీ యాజ్ టీజ్గా ఆర్టికల్స్ రూపంలో దాన్ని కాపీ పేస్ట్ చేసి సోషల్ మీడియాలో వాటిలో ప్రచురించడం, వాట్సాప్ గ్రూపుల్లో పంపించడం, వీడియోలు చేయడం ఇది నేరం, చట్టబద్ధమైనటువంటి చర్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది అని చెప్పినారు. అయితే పర్టికులర్గా ఈ అంశంలో నేను మిగతా విషయాల్లో వారితో ఏకీభవించినప్పటికీ కూడా దాని మీద మళ్ళీ డిస్కస్ చేసుకుందాం. బట్ ఈ పర్టికులర్ అంశంలో మొన్న నవంబర్ 2వ తేదీన ఈనాడు సండే మ్యాగజైన్లో దీనికి సంబంధించి ఈనాడు మన 150 ఏళ్ల జాగృతి గీతం వందేమాతరం అని ఒక చక్కటి ఆర్టికల్ ఇచ్చారు. దీన్ని రాష్ట్ర ప్రభుత్వాలు కుదిరితే నాన్ డీటెయిల్లో, తెలుగులోనే నాన్ డీటెయిల్లో, లేదంటే సోషల్కి సంబంధించి చరిత్ర విభాగంలో భారతదేశ చరిత్ర, స్వాతంత్రోద్యమ చరిత్ర, దాంట్లో విప్లవాన్ని రేకెత్తించినటువంటి లేదు ఉత్తేజితం చేసినటువంటి గీతాలు గేయాలు అనేటువంటి దాన్ని కూడా ఒక సెగ్మెంట్ పెట్టి ఒక పాఠం పెట్టి దాంట్లో ఈ ఆర్టికల్ని వారు ప్రచురించాలి. This my demand. ఎందుకంటే నాకు కూడా తెలియనటువంటివి, నాకు కూడా ఎవరు చెప్పనటువంటి కొన్ని విషయాలు దీంట్లో చాలా స్పష్టంగా ఇచ్చారు. రచయిత పేరైతే ఎవరు మరి ఇక్కడ వేయలేదు ఆన్లైన్ దీంట్లో, పుస్తకం నా దగ్గరికి రాలేదు కాబట్టి నేను యాజ్ టీజ్గా దీంట్లో ఉన్న కొన్ని విషయాలను మీతో పంచుకుంటున్నా చరిత్రపరంగా. సో ఇది కాపీరైట్ ఉల్లంఘన కింద రాదు అనేది చేసుకున్నటువంటి మనవి. ఎందుకంటే ఇది ఇంటలెక్చువల్ ప్రాపర్టీ రైట్స్ కిందో కమర్షియల్ ప్రాపర్టీ రైట్స్ కిందో ఇది రాదు. ఇది జాతీయవాదం, దేశభక్తి, ఇది దేశ సంపద కింద వస్తుంది. ఈ అక్షర సంపద అనేది దేశ సంపద కింద వస్తుంది కాబట్టి ఇది ప్రతి ఒక్కరిది. తీసుకొచ్చినందుకు ఈనాడు వారికి ధన్యవాదాలు. వందే మాతర గీతం అవమాన గాయంలోంచి పుట్టుకొచ్చిన గేయం. అమ్మ అన్న పిలుపులో ఎంత ఆప్యాయత, ప్రేమ, భక్తి రంగరించి రాసిన సంక్షిప్త కావ్యం. దాన్ని ఆధ్యాత్మికవేత్తలు సాక్షాత్తు ఋషివాక్కుగా అభివర్ణిస్తే ఉద్యమకారులు పోరాట స్ఫూర్తి కేంద్రంగా ప్రకటించారు. కాశ్మీరం నుండి కన్యాకుమారి వరకు సమస్త భారత జాతిని ఒక్కటి చేసిన ఆ సమర నినాదానికి సరిగ్గా 150 ఏళ్ళు.
నల్లవాడివి, నీకు పల్లకి కావాల్సి వచ్చిందా? తక్షణమే దిగిపో అని రంకెలేస్తూ వస్తున్నాడు. ఆ అరుపులకి బోయిలు భయపడిపోయారు, టక్కున ఆగిపోయారు. లోపల కూర్చుని ఉన్న బంకించంద్ర మేనా ఎందుకు ఆగిందో తెలుసుకునే లోపే ఓ తెల్లవాడు దూసుకొచ్చాడు. వచ్చి రావడంతోనే బంకించంద్రను బయటికి లాగి ముఖం మీద పిడిగుద్దులు గుద్దాడు. అంతలోనే ఎవరో కల్నల్, ఆయన మన డెప్యూటీ మ్యాజిస్ట్రేట్ బంకించంద్ర చటోపాధ్యాయ అని సర్ది చెప్పబోయారు. అయితే ఏంటి అన్నాడా తెల్లదొర. అయితే ఏమిటా, ఇంతకీ రెండంతలు అనుభవిస్తావు చూసుకొని రోషంగా జవాబిచ్చాడు బంకించంద్ర పైకి లేస్తూ. ఆ కోపానికి జంకిన తెల్లవాడు సారీ అన్నట్టు పెదాలు కదిలించాడు. ఇక్కడ కాదు, కోర్టులో చెప్పు ఆ మాట అని సూటిగా బదులిచ్చి ముందుకు కదిలాడు బంకించంద్ర. నేరుగా వెళ్లి తన మీద చేయి చేసుకున్న లెఫ్టినెంట్ కల్నల్ డఫిన్ పైన క్రిమినల్ కేసు పెట్టాడు. వెంటనే విచారణ మొదలైంది. కానీ జడ్జి కోర్టు గదిలోకి రావడానికి ముందు బంకించంద్రని తన ఛాంబర్కి పిలిచాడు. అప్పటికే అక్కడ డఫిన్ ఉన్నాడు. ఈయన డిప్యూటీ మ్యాజిస్ట్రేట్ అనే విషయం నాకు నిజంగా తెలీదు అని అమాయకత్వం నటించాడు ఆ తెల్లదొర. జడ్జి కూడా అంతే, నాటకీయంగా బంకించంద్ర వైపు చూసి పాపం తెలియక చేసేట, కేసుని ఉపసంహరించుకోద్దురు అని సలహా ఇచ్చాడు. కుదరదు అని బంకించంద్ర కఠినంగా గట్టిగా చెప్పాడు. ఇలా ఇద్దరు ఉన్నతాధికారులు గొడవపడ్డం బ్రిటిష్ సామ్రాజ్యానికి మాయని మచ్చతేస్తుంది అన్నాడు జడ్జి. సరే, నేను కేసు విత్డ్రా చేసుకుంటా, కానీ అతను బహిరంగంగా క్షమాపణలు చెప్పాలి అని షరతు విధించాడు బంకించంద్ర. జడ్జి ఒప్పుకోక తప్పలేదు. అలా నిండు న్యాయస్థానం సాక్షిగా క్షమించండి అని కోరాడు డఫిన్. అయినా బంకించంద్ర గుండెల్లోని అవమానాగ్ని చల్లారలేదు. నేను బెంగాల్లో తొలి భారతీయ ఐసీఎస్ ఆఫీసర్ని, నన్నే ఇలా అవమానిస్తే సామాన్యుల పరిస్థితి ఇంకెలా ఉంటుంది అనుకున్నాడు. దీర్ఘకాలిక సెలవు తీసుకుని కోల్కతాకి బయలుదేరాడు. అంతలోనే పిడుగుపాటు లాంటి సమాచారం, బ్రిటిష్ ప్రార్థనా గీతం గాడ్ సేవ్ the కింగ్ని భారత జాతీయ గేయంగా ప్రకటించాలని ప్రభుత్వం ప్రయత్నిస్తోందిట. ఆ వార్త బంకించంద్ర ఆవేశానికి ఆజ్యం పోసింది. అలా పెల్లుబికిన ఆ ఆగ్రహమే ఆయన కలం నుంచి పాట రూపంలో జాలువారింది. అదే వందే మాతరం, సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం, శుభ్రజ్యోత్స్నా పులకిత యామినీం పుల్లకు సుమిత ద్రుమదళ శోభినీం సుహాసినీం సుమధుర భాషిణీం సుఖదాం వరదాం మాతరం వందే మాతరం. ఈ రెండు పాదాలు బంకించంద్ర 1875 నవంబర్ 7వ తేదీన రాశారని అంటారు. అప్పటికే అతను బెంగాల్లో ఆధునిక సాహితీ సామ్రాట్గా సుప్రసిద్ధుడు, వచన రచనలో సిద్ధహస్తుడు. భారతదేశానికి నవలా ప్రక్రియను పరిచయం చేసిన వాడుగాను ఆయన సుపరిచితుడు. బంకించంద్ర రాసిన దుర్గేశ నందిని, అనుశీలనామిత్ర వంటి నవలలు బెంగాల్లో కొత్త తరం పాఠకులను ఆకట్టుకున్న సమయం అది. కానీ ఆయన వందేమాతరం మాత్రం పండితులకి పెద్దగా నచ్చలేదు, పామరులకి ఏమాత్రం అర్థం కాలేదు.
అద్భుతాలంటే అంతే, ఎవరికి ముందు నచ్చవు, తర్వాత అర్థం కావు, వాటి విలువ తర్వాత మెల్లగా మెల్లమెల్లగా తెలుస్తుంది. గేయాన్ని సంస్కృతం, బెంగాలీ భాషల కలగాపులగంగా రాయడం దుష్ట సాంప్రదాయం అన్నది నాటి వైయాకరణుల అభ్యంతరం. ఆ విమర్శలకు విసిగిపోయి మీకు నచ్చితే చదవండి, లేదంటే విసిరి అవతల పారేయండి అన్నట్ట బంకిం. ఒకసారి ఆయన నడుపుతున్న పత్రికలో కాస్త స్థలం మిగిలిపోతే ఆ ఖాళీలో మీ కవితను పెడదామా అని అడిగాడట ఉపసంపాదకుడు. అది ఫిల్లర్లా వేయడానికి రాసింది కాదు, దాని విలువ ప్రపంచానికి తెలిసే రోజొస్తుంది, అప్పటికి నేను ప్రాణాలతో ఉండకపోవచ్చు కూడా అని స్థిరంగా చెప్పాడట బంకించంద్ర చటర్జీ. ఆ మాట నిజమైంది. ఆయన బతికున్నంతకాలం వందేమాతర గీతం సామాన్యులకు చేరలేదు. ఆలోపు దానికి మరో 2 పాదాలు చేర్చి ప్రార్థనా గీతంగా ఆనంద్ మఠ్ నవలలో ఉపయోగించాడు. 1777లో బ్రిటిష్ వాళ్లపై పోరాడిన సన్యాసుల జీవితాలకు అక్షర రూపమే ఆ నవల. అంటే 1777లో జరిగినటువంటి ఒక సంఘటనకి ఆయన ఒక ఆనంద్ మఠ్ అనేది ఒక నవల ఆయన రాస్తే దాంట్లో ఈరోజు మనం సగర్వంగా చెప్పుకుంటున్నటువంటి 150 ఏళ్ల నిప్పు కణం వందేమాతరం ప్రధాన పాత్ర పోషించింది. వారి బాధని, వారు పడ్డ కష్టాన్ని చూపించేటువంటి ప్రయత్నానికి ప్రార్థనా గీతంగా దాంట్లో నిలిచింది. ఎంత గొప్ప విశేషం. అది ప్రాచుర్యం పొందేసరికి నేను ప్రాణాలతో ఉండకపోవచ్చు అన్నాడు ఆ మహానుభావుడు. ఆయన ప్రాణాలతో లేడా? వందేమాతర గేయం అనేది వినిపిస్తున్న ప్రతి సెకండు కూడా బంకించంద్ర చటర్జీ పాడేవాళ్ల గొంతుల్లోనే ఉంటాడు, బతికే ఉంటాడు ఎప్పటికీ ఆ మహానుభావుడు. అందులో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఈ పుస్తకం సంచలనం సృష్టించిన గేయం మాత్రం పెద్దగా ప్రాచుర్యం పొందలేదు. అయితేనే మహాకవి రవీంద్రనాథ్ ఠాగూర్ అందులో ఉన్నటువంటి గాఢతని గుర్తించాడు. దేశాన్ని మాతృమూర్తిగా అభివర్ణించిన తీరు ఆయన్ని ఆకట్టుకుంది. తానే స్వయంగా బాణీ కట్టి 1886లో జరిగిన కలకత్తా కాంగ్రెస్ సమావేశంలో హృదయంగా ఆలపించాడు. మరో 9 ఏళ్ల తర్వాత అంటే 1895లో బంకిం చనిపోయాడు. ఆయన ఊహించినట్టే, చెప్పినట్టే అప్పటికీ ఆ పాట పెద్దగా ప్రజల్లోకి వెళ్ళలేదు. ఆ మహత్తు జగత్తుకు తెలియడానికి ఇంకో 10 ఏళ్లు పట్టింది. అది బెంగాల్ విభజన సమయంలో అక్షరాలు అగ్నికణికలై మండాయి. 1905 అక్టోబర్ 16 ఆ రోజు శ్రావణ పౌర్ణమి, రక్షాబంధన్. ఆంగ్లేయులు బెంగాల్ విభజనని అమలు చేసిన రోజు. 1857 నాటి తొలి స్వాతంత్ర సంగ్రామంలో తమకి ముచ్చెమటలు పట్టించిన హిందూ ముస్లిం ఐక్యతని దెబ్బతీయడం ఆ నిలువు కోత ప్రధాన అంశం. తెల్లవారి నిర్ణయానికి వ్యతిరేకంగా కోల్కతా ప్రజానీకం టౌన్ హాల్ దగ్గర పెద్ద ఎత్తున గుమిగూడింది. ఆ సమూహానికి ఠాగూర్ నేతృత్వం వహించారు. అమ్మాయిలు తమ సోదరులకి రక్షాబంధన్ కట్టే పద్ధతిని కాస్త మార్చి హిందూ ముస్లింలు ఒకరికొకరు రాఖీలు కట్టుకోవాలని పిలుపునిచ్చాడు ఆయన.
ఆ సందర్భంగా దేశమాతని స్మరించుకునేలా వందేమాతరం గీతాన్ని ఆలపించారు. ఆయన్ని అనుసరిస్తూ వీధి వీధిన వందేమాతరం నినాదాలు చేశారు. చూస్తుండగానే అది మంత్రమైంది, మహోపదేశమైంది. బెంగాల్ విభజనకి వ్యతిరేకంగా స్వదేశీ ఉద్యమాన్ని మొదలుపెట్టిన కాంగ్రెస్ నేతలు ఆ పాటని అపురూపంగా అందుకున్నారు. ముఖ్యంగా బిపిన్ చంద్రపాల్ వందేమాతర గీతాన్ని దేశానికంతా పరిచయం చేశాడు. వందేమాతర నినాదాన్ని, గేయాన్ని వాయువేగంతో కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా తీసుకెళ్లారు బెంగాలీ విప్లవకారులు. వివిధ భాషల్లో కరపత్రాలుగా ముద్రించి పంచారు. అదే పేరుతో పత్రికలు నడిపారు. ఆ సాయుధ దళాల ముఖ్యనేత అరవింద్ ఘోష్. తర్వాతి కాలంలో ఆయన అరవింద్ యోగి అయ్యారు. మొట్టమొదటిసారిగా వందేమాతర గీతాన్ని ఇంగ్లీష్లోకి అనువదించాడు. ఆ ప్రతి 1905, 1907 మధ్య దక్షిణాది భాషలన్నింటిలోకి తర్జుమా అయింది. 1906లో పోతోఫోన్స్ కంపెనీ దాన్ని గ్రామఫోన్ రికార్డుగా తీసుకొచ్చింది. మరో ఏడాది తర్వాత కానీ బ్రిటిష్ పాలకులు ఆ గేయ తీవ్రతని గ్రహించలేకపోయారు. ఆనంద్ మఠ్ నవలలో భాగమైన వందేమాతరం గీతంలోని చివరి పాదాల్లో ప్రస్తావించిన దుర్గమ్మను మృత్యుదేవతగా అభివర్ణించుకున్నారు. అందులోని రాక్షసులు అనే మాటను తమకు తాము అన్వయించుకున్నారు. ఆ పాటపైన నిషేధాజ్ఞలు విధించారు. ఆ నిరంకుశమైన నిర్ణయం భారతీయుల్లో ఆగ్రహాన్ని పెంచింది. కార్మికులు, కర్షకులు, రైతులు, మహిళలు ఒక్కరేమిటి సమస్త ప్రజానీకం పోరాట యోధులుగా మారారు. భారత స్వాతంత్రోద్యమ చరిత్రలో 1905-11 మధ్య కాలాన్ని వందే మాతర యుగం అంటున్న ఆ ప్రభావం 1947 వరకు మహోజ్వలంగా కొనసాగింది. ఇందులో తెలుగువారి చరిత్ర కూడా ఉంది. 1907వ సంవత్సరం ఫిబ్రవరిలో వందేమాతరం గీతం రాజమహేంద్రి యువతని తొలిసారిగా ఉద్యమం వైపు నడిపించింది. అక్కడి విద్యార్థులు ఆ గీతాన్ని ఎలుగెత్తి పాడుతూ ఊరేగింపుగా నడిచారు. ఆర్ట్స్ కాలేజీ విద్యార్థి గాడిచెర్ల హరిసర్వోత్తమరావు ఆ బృందానికి నాయకులు. ఈ పరిణామాన్ని ప్రిన్సిపల్ హంటర్ సహించలేకపోయాడు. విద్యార్థులకు ఓ హెచ్చరికగా హరిసర్వోత్తమరావుని కాలేజీ నుంచి బహిష్కరించాడు. అయినా ఎవరూ బెదరలేదు. మరింత పట్టుదలతో ఉద్యమాన్ని తీవ్రతరం చేశారు. నెల రోజుల తర్వాత బెంగాల్ నుంచి బిపిన్ చంద్రపాల్ స్వయంగా అక్కడికొచ్చాడు. ఆయనే హరిసర్వోత్తమరావే స్వాగత పత్రం అందజేశాడు. ఆ పరిణామంతో మరింత రెచ్చిపోయిన హంటర్ హరిసర్వోత్తమరావుకి ఎక్కడా ఉద్యోగం రాకుండా మద్రాస్ ప్రెసిడెన్సీ అధికారుల నుంచి ప్రత్యేక ఆదేశాలు తెప్పించాడు. దీంతో అప్పటిదాకా కొద్దిమందికే పరిమితమైన ఉద్యమంలోకి విద్యార్థిలోకమంతా ఉత్సాహంగా దూకింది. హంటర్ 138 మందిని సస్పెండ్ చేస్తూ ఆదేశాలు ఇచ్చాడు. ఈ నిర్ణయంతో రాజమహేంద్రవరం, మన రాజమండ్రి అండి, అట్టుడికిపోయింది. విద్యార్థులకి మద్దతుగా గ్రామాల్లోనూ వందే మాతర సంఘాలు వెలిశాయి. ఆంగ్లేయులు ఎక్కడ కనిపించినా వందే మాతరం అంటూ నిరసన తెలపడం నిత్యకృత్యమైంది. ఆ వేడి కోటప్పకొండ తిరునాళ్ల దాకా పాకింది. ఇది 1907వ సంవత్సరంలో కోటప్పకొండ తిరునాళ్లలో వందే మాతర ఉద్యమం.
చేబ్రోలు దగ్గర ఉన్న రెడ్డిపాలెం గ్రామానికి చెందిన రైతు చిన్నపరెడ్డి కోటప్ప తిరునాళ్ల కోసమని ప్రభని కట్టుకుని వచ్చాడు. అతని కోడెదూడలు జనాన్ని చూసి బెదిరిపోయి అటు ఇటు పరిగెత్తాయి. చిన్నపరెడ్డి అదిలించి అదుపులోకి తీసుకొస్తుండగానే ఓ ఇంగ్లీషు పోలీస్ అధికారి దురుసుగా తుపాకీ తీసి ఓ ఎద్దును కాల్చేశాడు. తన ప్రాణానికి ప్రాణమైన మూగజీవం కుప్పగోలడంతో చిన్నపరెడ్డి ఆ ఇంగ్లీష్ అధికారిపైన తిరగబడ్డాడు. వందేమాతరం అంటూ ఇతర రైతులతో కలిసి అధికారిని చితకబాదాడు. ఆ నేరానికి ఇంగ్లీషు ప్రభుత్వం చిన్నపరెడ్డి సహా ముగ్గురికి ఉరి శిక్ష విధించింది. ఆ శిక్షను అమలు చేసిన రోజు గుంటూరు జిల్లా వ్యాప్తంగా వందేమాతరం నినాదం మారుమోగింది. స్వాతంత్ర పోరాటంలో వందేమాతర గీతం ఉద్యమకారులకు మనోబలాన్నిచ్చింది. సామాన్యులను సమరయోధులుగా మార్చింది. బెంగాల్ సాయుధ పోరాట దళం నుంచి ఉరిశిక్షకి గురైన తొలి యోధుడు Khudiram Bose British magistrate Kingsford హత్యాయత్నం కేసులో దోషిగా అరెస్ట్ అయ్యాడు. 1908 ఆగస్టు 11న ఉరిశిక్ష ఖరారైంది. ఈ సందర్భంగా న్యాయమూర్తి నువ్వేమైనా చెప్పదలుచుకున్నావా అని అడిగాడు. తల అడ్డంగా ఊపి వందేమాతరం అంటూ చిరునవ్వుతో ఉరికొయ్య వైపు నడిచాడు ఖుదీరాం. అప్పటికి అతని వయసు 18 ఏళ్లు. ఆ వీరుడి భౌతిక కాయాన్ని తీసుకెళ్తుంటే కోల్కతా వీధులు ప్రజలతో కిక్కిరిసిపోయాయి. అందరి నినాదం వందేమాతరం. ఉప్పు సత్యాగ్రహం సమయంలో బధు నోని అనే బీహారీ బాలుడు వందేమాతరం అంటూ ఉప్పు కాసే చోట తిరగసాగాడు. ఇదంతా చూసిన ఓ బ్రిటిష్ పోలీసు ఒళ్ళు తెలియని ఆవేశంతో ఆ పసివాణ్ణి ఉప్పు కొలిమిలోకి విసిరేశాడు. ఆ పరిస్థితుల్లోనూ ఆ చిన్నారి అమ్మా అమ్మా అని అరవలేదు. ప్రాణాలు గాల్లో కలిసేదాకా వందేమాతరం అంటూనే ఉన్నాడు. మాతంగి హజ్రాకి 12 ఏళ్లకే పెళ్ళయింది. 18 అయినా నిండకుండానే వితంతువైంది. 60 ఏళ్ల వయసులో గాంధీజీ పిలుపుతో స్వాతంత్ర సమరంలో అడుగుపెట్టింది. 1942 సెప్టెంబర్ 29న పశ్చిమ బంగా మిడ్నాపూర్ జిల్లా పోలీస్ స్టేషన్ ముందు అనేక మంది మహిళలతో పాటు ఆమె ధర్నా చేస్తుంటే పోలీసులు హఠాత్తుగా కాల్పులకు దిగారు. అందరినీ వద్దు, నన్ను కాల్చు అంటూ ఒంటరిగా ముందుకెళ్ళింది హజ్రా. ఆమె ఒక్కో అడుక్కి ఒక్కో తోటాన్ని పేలుస్తూనే వచ్చారు పోలీసులు. ప్రతి దెబ్బకి వందేమాతరం అంటూ నినదించింది హజ్రా. నేలకి ఒరిగేదాకా అదే నినాదం. తెలంగాణలోనూ వందేమాతరం విద్యార్థి ఉద్యమంగానే రాజుకుంది. 1938 నవంబర్ 28 బి హాస్టల్ కమ్యూనిటీ హాల్లో సమావేశమైన ఉస్మానియా విశ్వవిద్యాలయ విద్యార్థులు వందేమాతరం గేయాన్ని గళమెత్తి పాడారు. అది సహించని అధికారులు వాళ్ళని లోపలే బంధించి తాళం వేశారు. సాయంత్రానికి వదిలేసినా ఆ తర్వాతి రోజు నుంచి క్లాసులకు అనుమతించలేదు, హాస్టల్ నుంచి బయటికి వెళ్ళనివ్వలేదు. దాంతో విద్యార్థులు పెద్ద ఎత్తున ధర్నాకి దిగారు. చూస్తుండగానే ఆ ఉద్యమం హైదరాబాదులో మొదలై నిజాం రాజ్యం మొత్తం పాకింది. పాలకులకు చెమటలు పట్టాయి. అలా ఆ నిరసనలో పాల్గొన్న 1550 మంది విద్యార్థుల్ని విద్యా సంస్థ నుంచి బహిష్కరించారు. దేశంలోని ఏ యూనివర్సిటీ వాళ్లకు సీట్ ఇవ్వకూడదని కఠినంగా ఆదేశించారు. అయినా సరే నాగపూర్ విశ్వవిద్యాలయం వారికి అవకాశాలు ఇచ్చింది. అలా అక్కడ చదివిన విద్యార్థుల్లో మాజీ ప్రధాని మన పివి నరసింహారావు, తెలంగాణ ముద్దుబిడ్డ కూడా ఒకరు.
1920 వరకు వందేమాతరం స్వాతంత్ర సంగ్రామంలో అన్ని మతాల వారి ఉమ్మడి నినాదంగానే ఉండేది. విభజించి పాలించడంలో నేర్పరులైన బ్రిటిష్ వారు ఆ గేయానికి హిందువుల ప్రార్థనా గీతం అనే దుష్ప్రచారం కల్పించారు. ఈ భావనకి 1920-30లో చోటు చేసుకున్న మత కల్లోలాలు మరింత ఆజ్యం పోశాయి. కాంగ్రెస్ మాత్రం మొదటి నుంచి వందే మాతరాన్ని జాతీయ గీతంగా ప్రకటించాలనే ఉద్దేశంతోనే ఉంది. కానీ కొందరు ముస్లిం నేతల నుంచి అభ్యంతరాలు రావడంతో 1937 నాటి సమావేశంలో ఓ ఖచ్చితమైన నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఏర్పడింది. అప్పుడే రవీంద్రనాథ్ ఠాగూర్ సాయం కోరారు నెహ్రూ. పాటలోని తొలి రెండు పాదాలు ఏ మతానికి వ్యతిరేకం కావని స్పష్టం చేశారు ఠాగూర్. అయినా కాంగ్రెస్ వెనకడుగు వేసింది. పార్టీ పెద్దల తీరు వల్ల సుభాష్ చంద్రబోస్ లాంటి వాళ్ళు తీవ్ర అసంతృప్తికి లోనయ్యారు. ఆ ఉదాసీనత మహాత్మా గాంధీని కూడా బాధపెట్టింది. నన్ను ఎంతగానో కదిలించిన గీతం ఇది. నేటికి కోట్లాది గుండెల్లో నినదిస్తోంది. ఏం చేద్దాం, ఒక్కోసారి మేలిమి బంగారాన్ని కూడా మామూలు లోహంలా పరిగణించాల్సిన పరిస్థితి దాపురిస్తుంది అన్నాడు ఆయన బాధగా. మౌలానా అబుల్ కలాం ఆజాద్ లాంటి నేతలైతే తాము పాల్గొనే ప్రతి సమావేశంలోనూ ఈ పాట ఉండి తీరాలని చెప్పేవారు. 1947లో స్వాతంత్రం సిద్ధించిన రోజు వందే మాతరాన్నే తొలి విజయ గీతంగా ఆకాశవాణిలో వినిపించారు. దాంతో అప్పటి వరకు ఉన్న నిషేధము తొలగిపోయింది. ఇక 1950 రాజ్యాంగ పరిషత్తు చివరి సమావేశం వందే మాతర గేయాన్ని రవీంద్రుడి జనగణమన జాతీయ గీతంతో సమానంగా గౌరవించాలి, అదే స్థాయి హోదాని కల్పించాలి అంటూ తీర్మానించింది. అసతోమా సద్గమయ అనే వేదవాక్యము, సత్యమేవ జయతే అనే ఉపనిషత్తు పాఠము, జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి అనే రామాయణ శ్లోకము, మా ఫలేషు కదాచన అనే గీతా ప్రబోధము, నో దై స్పెల్ సోక్రటీస్ సూత్రము, పోరాడితే పోయేదేం లేదు బానిస సంకెళ్ళు తప్ప అనే కార్ల్ మార్క్స్ నినాదము, మనిషి వికాసానికి మైలురాళ్లుగా నిలిచిన వాక్యాలు వందేమాతరం కూడా నిస్సంశయంగా ఆ కోవకి చెందిందే. వందే మాతరానికి ఎన్నో ప్రత్యేకతలు. రెండింటికి సమాన హోదా ఉన్న జనగణమన పాడడానికి చాలా కట్టుబాట్లున్నాయి. ఆ బాణిని ఎవరూ మార్చకూడదు, పాడే సమయం 52 సెకండ్లు కూడా మారకూడదు. వందే మాతరానికి ఆ పరిమితులు లేవు కాబట్టి కొన్ని వేల వర్షన్స్ దీంట్లో వచ్చాయి. 1947 ఆగస్టు 15 మనకి స్వాతంత్రం సిద్ధించిన రోజున ప్రఖ్యాత సంగీతకారుడు ఓం ప్రకాష్ వందే మాతరాన్ని పార్లమెంట్లో వినిపించారు. ఏ ఒక్క వాద్య సంగీత సహకారం లేకుండా అచ్చమైన గాత్రంలో వినిపించారు. పాటలోని మాధుర్యం, పదాల్లోని భావతీవ్రత సంగీతం మాటను మిగిలిపోకూడదని అలా పాడించారని చెబుతారు. దూరదర్శన్లో ప్రతిరోజు సుప్రభాత గీతంగా వినిపించే వందే మాతరానికి నేపథ్య సంగీతం కూడా ఉండదు. దానికి ఇదే కారణం అంటారు. BBC world service నిర్వహించిన అంతర్జాతీయ పోల్లో ప్రపంచ ప్రసిద్ధ జాతీయ గేయాల్లో రెండో స్థానం అందుకుంది వందే మాతరం. మొదటి స్థానం ఐర్లాండ్ స్వాతంత్ర దినోత్సవ గీతానికి దక్కింది. 1906 పోధే ఫోన్స్ కంపెనీ వందే మాతర గీతాన్ని రవీంద్రనాథ్ ఠాగూర్ గళంలో గ్రామఫోన్ రికార్డుగా తెచ్చింది. ఆ తర్వాతి సంవత్సరమే ఆ కాపీలన్నింటినీ బ్రిటిష్ పోలీసులు ధ్వంసం చేసేశారు. దీనికి సంబంధించిన ఒరిజినల్ ప్రతి చాలా రోజులు ప్యారిస్లో ఉండిపోయింది. 1966లో నాటి ప్రధాని ఇందిరాగాంధీ దాన్ని మళ్ళీ కాపీ చేయించి మన దేశానికి తెప్పించారు. కాపీ చేయించి ఒరిజినల్ ఇంకా ప్యారిస్లోనే ఉండిపోయింది ఆ ప్రతి.
ఇది 150 ఏళ్ల చరిత్ర కలిగిన నిప్పుకణం మన వందేమాతరం చరిత్ర. ఇది ఎవరు ఇప్పటి తరానికి చెప్పని ఒక చరిత్ర. ఈనాడు వారు సండే మ్యాగజైన్లో ఫుల్ స్టోరీ కింద తీసుకురావడం నిజంగానే అభినందనీయం. ఒక చిన్నపాటి సూచన ఏంటంటే, పాఠకులకి వీక్షకులందరికీ కూడా కుదిరితే నవంబర్ 2వ తేదీ ఈనాడు పత్రికని వెళ్ళి కొనుక్కోండి. This is not a promotional activity to say this. వెళ్ళి కొనుక్కొని, ముఖ్యంగా ఈనాడు మ్యాగజైన్ని కొనుక్కొని ఆ ప్రతులు ఏవైతే ఉన్నాయో వాటిని ఫోటో ఫ్రేమ్ కింద కట్టించి, ఇప్పుడు నేను ఏదైతే వ్యాసాంగాన్ని మీకు చదివి వినిపించానో దీన్ని ఈ ఫోటో ఫ్రేమ్లు కట్టించుకుని భరతమాత ఆ ఫోటోని కూడా పక్కన పెట్టుకోండి. కుల మతాలకి అతీతంగా, కుల మతాలకి అతీతంగా స్త్రీని శక్తిగా పూజించేటువంటి దేశం అండి మనది. అది ముస్లింలా, క్రిస్టియన్సా, ఇంకొకళ్ళ ఇంకొకళ్ళ కాదు, స్త్రీ అంటేనే దేవత అని చెప్పి పూజించేటువంటి కంట్రీ మనది. ఆ విధంగా పాటలో ఉన్నటువంటి పంక్తులు ఏ ఒక వర్గానికో ఏ ఒక మతానికో వ్యతిరేకంగా అయితే ఉన్నవి కాదు అనేది మాత్రం 150 ఏళ్ల తర్వాత కూడా మళ్ళీ చెప్పుకోవాల్సి వస్తుంది. విభజించి పాలించు అనేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి చర్య స్టిల్ ఇప్పటికీ కూడా మనని ఏ విధంగా విభజిస్తోంది అనేదానికి ఇదే తార్కాణం. ఇంతకు మించి ఏమైనా చెప్పాలా? ఇది మన వారసత్వం, మన ఘనమైనటువంటి వారసత్వం. మన వారసత్వాన్ని మన వారసులకి ఆస్తిగా ఇవ్వాలిగా తరతరాలకి. మీరు కూడా అది చేయండి. ఆదరిస్తున్నందుకు ధన్యవాదాలు. చూస్తూనే ఉండండి the bird media.